అన్నయ్య.
చూడవయ్యా రఘుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా వెంకటేశ్వర.
తలచితివయ్యా, అభివృద్ధి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రాబోయే విఘ్నరాజా, ఈ మూషికంబునెక్కి రాబోయే విఘ్నరాజా.
జయ Siva Kesava Shri Jagannatha Hari. జై బలో గణపతి మహారాజ్ కి.
నల్లకొండకు వచ్చావు దేవా దర్శనమిచ్చి పోవురా. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ, పట్టితి పదములు గోవింద, నీ పట్టితి పదములు గోవింద.
భక్తితో పిలచిన పలికేవు.
నామము బట్టి ఉన్నాము దేవా కరుణించరా.
జ్ఞానమనే చెట్టును వేసి భవసాగరము దాటించరా.
నీ పూజకు ఒక పువ్వేనురా.
తప్పులు ఉన్నా మన్నించు తండ్రి, నీ మెచ్చినని పలుకునురా. జై శివకేశవ శ్రీ జగన్నాథ హరి. అమ్మా, కలియుగ దైవమైన శ్రీనివాసుని చరిత్ర చదువుకుంటారా?
రామాయ నమః.
మనసే పరవశమందునగా.
శ్రీ మహావిష్ణుపై కోపగించి లక్ష్మీదేవి భూలోకమునకు చేరుట. అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి
వైకుంఠంబును వీడి వెంటనే భూలోకంబుకు అరుదెంచే.
వందలు కోటలు పర్వతంబులు సముద్రాలన్నీ దాటుతూ
పర్వతనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన
కళ్యాణమస్తు అంటూ పలికి భక్తి శక్తిని తెలుపసాగే.
అష్టముద్రికలన్నీ చేసే సంచిత చిత్రములున్నవి అంటూ
ఆత్మశక్తి కాచామరాజులు ఆలోలిక మత మాంగళ్యములు.
అన్నీ ఉన్న చేతులు చేసే చంద్రముఖివి నీవంటూ
మెరుపు కాంతుల దేహము కలిగిన కారణ జన్మురాలివి తల్లి.
లక్ష్మీ కళతో ఉన్న నీకే శ్రీహరి తానే పట్టినాగలము.
దైవవాక్కులు తెలిపి కన్నకు నారదమునియే వెడలెనుగా.
యుక్త వయస్సు వచ్చిన బిడ్డకు పెళ్లి చేయగా నిశ్చయించి
ఆకాశరాజు ధరణీదేవి వేషాలన్నీ వెతకసాగే.
ఆ సమయందున నారదముని ఆకాశరాజు చెంతకు చేరి
మీరెవ్వరు వెతకవద్దు, నారాయణుడే అల్లుడు నీకు.
సువార్త తెలిసిన నారదమునికి ఆనందముతో నమస్కరించి
అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమేత ధన్యముగా.
యదుకుల వంశులు యశోవంతులు ముల్లోకాలకు మూలములైన
నారాయణుని కాటు కడిగి కన్యాదానములు.
ఆనందముతో ఉండెనుగా.
పద్మావతి కలలో కంటూ స్వామి రాకకు ఎదురు చూసే.
అభిరామ వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప.
వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపిన తల్లి.
సుకుమారమైన వాడివే అడవిలోకి ఎందుకు తల్లి?
క్రూరమృగములు ఏమి చేయనో కలవరమాయను నామదిలో.
అమ్మా నీవు భయపడకమ్మా, నేను బిడ్డ పేరువగా.
నీ దీవెనలే ఉన్నను చాలు ఒళ్ళు వారను ఏలెదను. చూచెనుగా.
అందాలు పడదని చూసి తనను తానే మరచెను. ఎన్నడు చూడని యువతను చూసి చక్కని మాటే నిండెనుగా.
చెలికత్తెల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెనుగా.
అందక తెలియ ముందుకు వచ్చే ఎవరో నీవో ఎటు వచ్చితివే?
పరపురుషులు వచ్చినాడవు.
కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చిందించే.
శ్రీనివాసుడు అందరూ నన్ను సిరులన్నవి నాకు లేనే లేవు.
అందరిలో నా చక్కగా ఉన్న కన్యక ఎదుటని తానిలచే.
చూడ చక్కని అందము కలిగిన సుందరాంగి ఎవరికి
నిన్నే చూసిన తరుణములో నామది ప్రేమతో నిండెనగా.
నా హృదయేశ్వరి నీవే.
పద్మావతి గురించి ఆ తల్లి అంటుంది, అమ్మో రాజుల తోట బియ్యమందటము, సిరి సంపద లేని వారము ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిపించేటప్పటికి పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నారయ్య. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు. అగ్ని పరీక్షలో సీతాదేవికి బదులుగా వేదవతిని పంపించాడు రామచంద్ర అగ్నిదేవుడు. మా ఎవరు మాట్లాడుతున్నారు? వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్లాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి నీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను నా ప్రభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది. కృష్ణ పరమాత్మ 8 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదు ఏమిటని ఆ వాపోయేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మ శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి నీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను నా ప్రభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. శ్రీనివాసుడు ఎరుకల సాని వేషం దాల్చుగా భోజనం చేయట్లా, నిద్రపోవటంలో చూడండి ఎంత విరహ బాధపడుతుందో. శృంగారవనమున
పద్మావతి శ్రీనివాసుని చూసిన క్షణమే
కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే.
ఎంతటి అందమైన వాడు మరపురాని మన్మథుడతడు.
చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, వ్యాధి అనుకుంటున్నారు, వైద్యులు కూడా చూపించారు, ఏమీ ప్రయోజనం కనబడలే. మరి ఎక్కడో ఎరుకల సాని కేక వినిపిస్తుంది, ఎరుక చెప్పించుకుంటే తెలుస్తూ ఉంటాయి కొన్ని విషయాలు. మా ఇంకొకరు పెద్దగా చెప్పాలి, ముందుకు రావాలి. అమ్మా మైకు తెచ్చుకోవచ్చు కదమ్మా. అవి వెళ్ళదమ్మా మైకు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడు వినిపిస్తుందమ్మా.
సోది చెబుతాను, ఉన్నది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి.
ఏమ్మా విన్నారుగా, జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది అని చెప్పుద్దట.
ఆ కోలమంటలో ఏముందో ఎట్టే చెప్తానే తల్లి.
మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో చెప్పలేము. రమ్మని అమ్మా ఎరుకల సాని రామ్మా, మంచి గిరాకీ తగిలింది రామ్మా.
బాగా కానిపిస్తావా అమ్మా?
బాగా చదివితే బాగా ఇస్తారమ్మా.
బాగా చెప్తానమ్మా.
రండి.
కోలమంటలో ఏముందో ఎట్టే చెప్పేస్తానే తల్లి.
రండి రండి.
సోదోయమ్మ సోది ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి ప్రవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవుడు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
కంచిపాలెంలో గల శ్రీ రాజరాజేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు, ఎంత చక్కనే నారామ ఎరుకకు కోక కోకో చెంగులు కొలిపోసినారు. రవికెంత చక్కనే నారామ ఎరుకకు రవికకు రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కనే నారామ ఎరుకకు కొప్పు చెంగులు కొలిపోసినారు. తూర్పు రాజులకు ఎరుకనే చెప్పితే శృంగమల్ల చీర వారించినారు. ఉత్తరపు రాజునకు ఎరుకనే చెప్పితే తొలిమల్ల చీర వారించినారు. దక్షిణపు రాజునకు ఎరుకనే చెప్పితే ఈ పౌరు కమ్మలో వారించినారు. పడమట రాజునకు ఎరుకనే చెప్పితే ఈ దండ కడియాలు వారించినారు.
తీరా రే నేను తీస్తా.
ఎరుకదవుల పీట కుడుక ముక్కల పీట కుడుక ముక్కల పీట
పురుషుడు నీ మనసప్పుడే
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
అని మానవ మాత్రాలు మటుకు అనుకోబాకండి అయ్యా. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే మీ పద్మావతిని మరలా మరలా చూడటానికి నువ్వు అక్కర్లేదు, మీ పద్మావతిని మరలా మరలా చూడటానికి, మిమ్మల్ని పెళ్లికి ఒప్పించడానికి ఎరుకల సాని వేషంలో వచ్చి మీ గృహాన్ని పావనం చేసి మీ సేవలు అందుకొని మీ ఆతిథ్యాన్ని స్వీకరించి మిమ్మల్ని ధన్యులు చేయడానికి వచ్చిన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడమ్మ. మా ఎరుకల సాని ఈ పుణ్య దంపతులు నిన్నటి రోజున వాళ్ళు షాప్ పెట్టుకొని షాప్ పుట్టినరోజు అన్నమాట. దాని సందర్భంగా ఈ రోజు చేసుకుంటున్నారమ్మా. స్వామివారు ఈ రోజు చేసుకోమని ఆజ్ఞించారు. నిన్నంతా షాప్ అమ్ముకొని ఇవాళ చక్కగా చేసుకోండి అయ్యా, సెలవు రోజు కదా అని చెప్పి ఆజ్ఞించారమ్మా. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్యములిచ్చి, ఆయురారోగ్యములిచ్చి, భోగభాగ్యములిచ్చి సదా కాపాడుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓయ్, ఇంకా పెళ్లి రోజు అంటే కూడా మొన్న ఈ దంపతుల పెళ్లి రోజు కూడా అంటే మీరిద్దరు కూడా కూర్చోండి అక్షింతలు కాదు. మా సోర్ చెప్పించుకున్న వాళ్ళకు బలము, యశము, ధైర్యము చేకూర్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వాళ్ళకమ్మా ఉద్యోగాల పెళ్ళిళ్ళ పేరు చెప్పు.
నాగప్రసన్న
సుపర్ణికకి వినయ విధేయతలు కలిగిన విద్యావంతుడైన గుణవంతుడైన వరునితో శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
కళ్యాణం జరిగినాక నూతన దంపతుల చేత గానామృత కళ్యాణం జరిపించుకునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బలము, యశము, ధైర్యము చేకూర్చుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇక్కడికి అందరికీ ఈ గానామృతంలో పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి ప్రోత్సహించపోయే కాచి రక్షించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వాగతం సుస్వాగతం. స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండము నిండిన, అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అండపిండ బ్రహ్మాండము నిండిన అఖండ జ్యోతి
శ్రీ జగన్నాథ హరి.